నమస్తే, V S ninety nine news కి స్వాగతం. జవహర్ నగర్ నగరపాలక సంస్థ పరిధిలోని అంబేద్కర్ నగర్ ప్రధాన రహదారిలో గల మా ఎలక్ట్రానిక్స్ and మొబైల్ షాప్ లోకి చేరిన డ్రైనేజీ మురికి నీరు. షాప్ యాజమాని తెలిపిన వివరాల ప్రకారం, బుధవారం రాత్రి యథావిధి విధులు ముగించుకుని షాప్ కట్టేసి ఇంటికి తిరిగి వెళ్లి యథావిధిగా తెల్లవారుజామున తెరిచి చూడగా డ్రైనేజీ పొంగి మురికి నీరంతా షాప్ లోకి చేరుకోవడంతో ఎలక్ట్రానిక్ వస్తువులన్నీ తడిచి ముద్ద కావడంతో లక్షల్లో నష్టం వాటిల్లిందని షాప్ యాజమాని మహేందర్ మీడియాకు తెలిపారు. ఇంత జరుగుతున్న మున్సిపల్ అధికారులు గాని శానిటేషన్ సిబ్బంది స్పందించకపోవడంతో కుటుంబ సభ్యులతో కలిసి మురికి నీరును ఎత్తిపోసుకుంటూ బయటకు పంపించుకుంటున్నారు. ఇకనైనా సంబంధిత అధికారులు, సిబ్బంది స్పందించి ఇ- ఇటువంటి సమస్యల పునరావృతం కాకుండా తగిన చర్యలు తీసుకోవాలని స్థానిక ప్రజలు కోరుతున్నారు.